Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే నా ప్రాణం ఒకటో భాగాన్ని వినేద్దాం. హైదరాబాద్ అవుట్కట్స్లో ప్రైవేట్ విల్లా. ఒక బలవంతపు పెళ్లి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. పెళ్లి మండపంలో పంతులు మంత్రాలు చదువుతూ ఉంటాడు. పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు అర్జున్ కూర్చొని రాక్షసంగా నవ్వుతూ ఉంటాడు. ఇంకొద్ది క్షణాలు మాత్రమే మిగిలున్నాయి. మిహిరా నాకే సొంతం, నాకు మాత్రమే సొంతం అని తన మనసులో అనుకుంటూ ఉంటాడు అర్జున్. ఇంతలో పంతులు గారు, బాబు పెళ్లి కూతుర్ని తీసుకురండి అని చెప్పడంతో అర్జున్ తన ఫ్రెండ్ రామ్ వైపు చూస్తాడు. రామ్ తల ఊపి మిహిరా ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళి తలుపు కొడతాడు. అప్పటిదాకా ఆలోచిస్తున్న మిహిరా ఈ లోకంలోకి వచ్చి తనను అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. కందిపోయిన ముఖం, ఉబ్బిన కన్నులతో చాలా నిస్తేజంగా ఉంటుంది. లోపల నుండి ఎలాంటి సమాధానం ఉండకపోవడంతో, మిహిరా నువ్వు బయటకు వస్తావా లేక అర్జున్ని పిలవమంటావా అంటాడు రామ్. ఆ మాటకి మిహిరా ఒక వెర్రి నవ్వు నవ్వి తన చేతిలో ఉన్న స్లీపింగ్ పిల్స్ మింగేస్తుంది. రామ్కు లోపల మిహి లేదేమో అని అనుమానంతో మళ్ళీ మళ్ళీ తలుపు కొడతాడు. మిహిరా వెళ్ళి తలుపు తీస్తుంది. ఎదురుగా ఉన్న మిహిరాని చూసి ఊపిరి పీల్చుకున్నాడు. తలుపు కొట్టినప్పుడు పలకచ్చు కదా, నువ్వు లేవు అనుకున్నాను, అయినా నువ్వు ఎక్కడికి వెళ్తావులే, పద టైం అవుతుంది అని అంటాడు రామ్. మిహిరా ఏం మాట్లాడకుండా రామ్ని అనుసరిస్తుంది. ఇద్దరు మండపం దగ్గరికి వెళ్తారు. అర్జున్ పెళ్లి కూతురు చీరలో ఉన్న మిహిరను చూసి తన్ని తాను మైమరిచి మిహిరను తినేసేలా చూస్తున్నాడు. ఇంకొన్ని నిమిషాలు మాత్రమే మిహి పూర్తిగా నా సొంతం అవుతుంది అని ఆనందపడుతూ ఉంటాడు అర్జున్. పంతులు గారు మిహిరని పీటల మీద కూర్చోమన్నారు. మిహిరా మౌనంగా వెళ్ళి అర్జున్ పక్కన కూర్చుంటుంది. పంతులు గారు, బాబు ఈ తాళిని తీసి కట్టు అని అర్జున్ చేతికి తాళినిస్తారు. అర్జున్ తీసుకుని మిహిరా మెడలో కట్టాలని చూస్తాడు. మిహిరా మనసులో thanks బాబా, కనీసం చావులైన ప్రశాంతతను ప్రసాదించావు అని అనుకుంటూ అర్జున్ వైపు చూసి ఒక నవ్వు నవ్వుతుంది. అర్జున్ మిహిరా నవ్వును చూసి అనుమానపడతాడు. ఇదేంటి నవ్వింది, ఏం చేస్తుంది అని మిహిరా వైపు చూస్తాడు అర్జున్. మిహిరాకు ట్యాబ్లెట్స్ వల్ల మత్తు వచ్చి పక్కకు ఒరిగిపోతుంది. అర్జున్ మరియు అతని ఫ్రెండ్స్ ఒక్కసారిగా షాక్ అవుతారు. అర్జున్ తాళిని పక్కన పడేసి మిహిరా దగ్గరికి వెళ్ళి మిహిరా మిహిరా అని అరుస్తూ తనను కదుపుతూ ఉంటాడు. మిహిరా ఒక్క క్షణం కళ్ళు తెరిచి, నిన్ను నాకన్నా ఎక్కువగా నమ్మాను కదరా అని ఒత్తి పలుకుతూ కళ్ళు మూసుకుంది. అర్జున్కి మిహిరకు ఏమైందో అర్థం కాదు. తనని చూసి కంటతడి పెట్టుకుంటాడు. ఇంతలో మిహి చేతిలో నుండి మందు బాటిల్ కింద పడిపోయింది. అది చూసిన అర్జున్కి మిహిరా ఏం చేసిందో అర్థమవుతుంది. అర్జున్ తల పట్టుకుని మిహిరా అని దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తాడు. ఇంతలో ఆ విల్లా తలుపు బద్దలు కొట్టుకున్నట్టు వినిపించి అందరూ అటువైపుగా చూస్తారు. వాళ్ళని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అర్జున్కి అక్కడున్న వ్యక్తిని చూసి రక్తం సలసలా మరిగిపోతూ ఉంటుంది. కోపంతో తన కళ్ళు ఎర్రబడతాయి. అర్జున్ ఆ వ్యక్తిని చూసి ఎందుకు కోపం తెచ్చుకుంటాడు? తను ప్రేమించిన మిహిరను ఎందుకు బలవంతంగా పెళ్లి చేసుకుంటున్నాడు? కథలో తెలుసుకుందాం రండి. సంవత్సరం క్రితం వైజాగ్ గీతం కాలేజీలో ఫేర్వెల్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. కాలేజీ మొత్తం ఆటపాటలతో నవ్వులతో మెరిసిపోతూ ఉంది. కొంతమంది బాధపడుతూ ఉంటే మరికొంతమంది హ్యాపీగా ఉన్నారు. వీటినన్నిటికీ దూరంగా అక్కడ ఉన్న గార్డెన్లో కూర్చొని ఏదో డైరీ రాసుకుంటూ ఉంది మిహిరా.
భౌ అని సడన్గా తన చెవి దగ్గర అరవడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి తన చేతిలో ఉన్న పేపర్స్ను వదిలేసింది మిహి. కోపంగా వెనక్కి తిరిగి చూస్తుంది. ఎదురుగా తన ఫ్రెండ్ వర్ష తన వైపే చూస్తూ నవ్వుతూ ఉంది. వర్ష అని కోపంగా అంటుంది మిహిరా. లేకపోతే ఏంటే, అందరూ అక్కడ ఎంజాయ్ చేస్తుంటే నువ్వు ఇక్కడ కూర్చున్నావు అన్నది వర్ష. ఏం లేదే, ఊరికే. ఈ ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టమని నీకు తెలుసు కదా. మన కాలేజ్ అయిపోతుంది, మళ్ళీ ఈ ప్లేస్కి వచ్చి కూర్చోలేను కదా అన్నది మిహిరా. ఓ సరే, కానీ ఆ డైరీలో ఏం రాస్తున్నావు అని అడిగింది తన చేతిలో నుండి డైరీ లాక్కుంటూ. ఇవాల్టితో కాలేజీ అయిపోతుంది అంటే నాకు చాలా భయంగా ఉంది. ఎందుకంటే ఇక ముందు నుండి మన ఇద్దరం ఇంతసేపు కలిసి ఉండలేం కదా. కంబైన్ స్టడీ, క్యాంటీన్లో కబుర్లు, బంక్ కొట్టి మూవీస్ చూడడం, అలా ఒకటా రెండా చాలా ఉన్నాయి. అవన్నీ ఇంకా ముందు మనం చేయలేం కదా. కానీ మనం కలిసే ఉంటాం. అది కూడా నీ డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. ఎలా అంటావా? అది మన పెళ్ళి. ఏంటి ఈ మాట విని షాక్ అయ్యావా? ఎందుకంటే నేను నిన్ను లవ్ చేస్తున్నాను. ఎందుకంటే చెప్పలేకపోవచ్చు, కానీ ఎంత ప్రేమ నా గుండెల్లో ఉంది అంటే మాత్రం చెప్పగలను. అసలు నా నుండి ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు ఏమో నువ్వు. మన 7 years ఫ్రెండ్షిప్లో నీకు కూడా నాలానే అనిపించింది అనుకుంటున్నాను. ఎలా అంటే నా పట్ల నీ కేరింగ్ చూడగలను. అందుకే ధైర్యం చేసి నా మనసులో మాట చెప్పాలి అనుకుంటున్నాను. నువ్వు ఏమంటావని భయంగా ఉన్నా ఇన్నాళ్ళు నా మనసులో ఉన్న భారం తగ్గిపోతుందని చాలా హ్యాపీగా ఉంది. I love you Arjun. నీ ప్రేమ కోసం ఎదురు చూస్తూ నీ జీవిత భాగస్వామి అవ్వాలి అనుకుంటున్నా చకోరి పక్షి మిహిరా. వర్ష లెటర్ చదివి మిహి వైపు చూస్తూ, అబ్బబ్బా ఏమన్నా రాసావా, సూపర్ అసలు. ఇప్పటికైనా నీ మనసులో మాట అతనికి చెప్పు, ఇప్పటికే చాలా లేట్ చేస్తావు అన్నది వర్ష. చెప్పాలనే ఉంది కానీ తను ఏమంటాడని భయంగా కూడా ఉంది అంటుంది మిహి. హా, నువ్వు అలా సాగది, వాటిని ఎవరో ఒకళ్ళు కొట్టుకుపోతారు. మిహి కోపంగా వర్ష గొంతు పట్టుకొని ఆ మాట అంటే చంపేస్తా అని అంటూ ఉండగా అర్జున్ అక్కడికి వస్తాడు. హే వర్ష, మిహి ఇంకా ఇక్కడే ఉన్నారేంటి? అక్కడ అందరూ మన కోసం వెయిటింగ్, పదండి అని చెప్పి వెళ్ళిపోతాడు అర్జున్. వర్ష మిహిని చూసి చెప్పు అన్నట్టు సైగ చేస్తుంది. మిహి అడ్డంగా తలూపుతుంది. వర్ష అర్జున్ అని పిలుస్తుంది. అర్జున్ వాళ్ళ వైపుకి తిరిగి హా చెప్పు ఏంటి అన్నాడు. హా అది మిహి నీతో ఏదో చెప్పాలంట, నేను మళ్ళీ వస్తాను, మిహి నువ్వు చెప్పవే అన్నది వర్ష. అక్కడి నుండి మెల్లగా జారుకుంటుంది. అమ్మయ్య ఇప్పుడే మంచి టైం ఇది చెప్పడానికి అని అనుకుంటూ మిహి వైపు చూసి ఆల్ the best అని చెప్పి వెళ్ళిపోతుంది వర్ష. అర్జున్ మిహి వైపు చూసి, మిహి ఏమైంది చెప్పు, ఏదో చెప్పాలన్నావంట కదా అన్నాడు అర్జున్. అది అది మరి మరి అని చేతులు పిసుక్కుంటూ ఉంటుంది. అర్జున్ తన అవస్థను చూసి మిహి చేతులను పట్టుకుని తన కళ్ళల్లోకి చూస్తాడు. మిహికు ఒక్కసారిగా ఏం అర్థం కాదు. అర్జున్ కళ్ళలోకి చూస్తూ చుట్టూ ఉన్న లోకాన్ని మరిచి తన వంకే ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు చూస్తూ ఉంటుంది. అర్జున్ ఏదో మాట్లాడుతూ ఉంటాడు. మిహి అదేమీ పట్టించుకోకుండా అంతే అర్జున్ని చూస్తూ ఉంటుంది. అర్జున్ తనని పట్టుకుని కదుపుతాడు. మిహి ఈ లోకంలోకి వస్తుంది. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు అర్జున్. ఏం లేదురా, నెక్స్ట్ నీ ప్లాన్ ఏంటి అని అడిగింది మిహి. ఏముందే, ఆల్రెడీ ప్లేస్మెంట్ నా హ్యాండ్లో ఉంది. ఒక 2 years job చేసి నెక్స్ట్ మా డాడీ కంపెనీలో జాయిన్ అవుతాను. ఆ తర్వాత పెళ్ళి, పిల్లలు, అమ్మ నాన్న ఇంతే అన్నాడు. మిహి మనసులో నీ ఫ్యామిలీలో నేను కూడా ఒక మెంబర్ని కావాలనుకుంటున్నాను, కానీ చెబితే ఏమంటావా అని భయంగా కూడా ఉంది. మిహి ఏం మాట్లాడకుండా ఉండేసరికి మిహి భుజం మీద చెయ్యి వేస్తాడు. మిహి ఈ లోకంలోకి వస్తుంది. ఓయ్ పాపా, ఏదో చెప్పాలని ఏం మాట్లాడుకున్నా సైలెంట్గా ఉంటాయి, నాకేమర్థమవుతుంది అన్నాడు అర్జున్. ఆహా ఏం లేదు అన్నది. నిజం చెప్పవే, ఎందుకు నా ముందు ఫార్మల్గా ఫీల్ అవుతున్నావు? నీ మనసులో ఏముందో చెప్పు, పర్లేదు నేను అర్థం చేసుకుంటాను అని అంటూ ఇంకేదో చెబుతూ ఉంటాడు అర్జున్. మిహి అదేమీ పట్టించుకోకుండా అర్జున్ వైపే ఆరాధనగా చూస్తూ ఉంటుంది. అర్జున్ మిహిని చూసి, ఏంటే ఇవాళ మళ్ళీ ఊహాలోకంలో విహరిస్తున్నావా? నువ్వు ఆ ఊహల్లో నుండి బయటికి రావే తల్లి. అయినా నీకు అంత భావుకత ఎందుకే? I mean అంత ఫ్యాంటసీ ఎందుకు అని వెటకారంగా అంటూ నవ్వుతూ ఉంటాడు అర్జున్. మిహి ఆ మాటలకి కొంచెం నొచ్చుకుంది. అది కాదురా, నేను నీకు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి అన్నది. ఇప్పుడు నేను చెప్పొద్దు అని చెప్పానా? చెప్పు పర్లేదు అన్నాడు. ఓకే, నేనేం చెప్పాలి అంటే అంటే అని తడబడుతూ ఉంటుంది మిహి మనసులో. ఒసై మిహి, ఏమైందే నీకు? ఎప్పుడు లొడలొడా వాగుతూ ఉంటావు కదా, చెప్పువే అని తనలోని తాను తిట్టుకుంటూ ఒక్కసారిగా గుండెల నిండా ఊపిరి తీసుకుని, అది ఏంటంటే నువ్వంటే అని చెప్పేలోపే అర్జున్ ఫ్రెండ్ రామ్ అక్కడికి వస్తాడు. ఒరే అర్జున్, ఇక్కడున్నావేంటి అని అడిగాడు రామ్. వచ్చాడు దరిద్రుడు అని చిన్నగా తిడుతుంది మిహి. రామ్కి అది వినిపించక, ఏమన్నావు మిహి అన్నాడు. అబ్బే ఏం లేదు రామ్, నువ్వు ఇలా వచ్చావేంటా అని అన్నది. ఓ అదా, ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది, అందరినీ రమ్మంటున్నారు అన్నాడు అర్జున్. పదా మరి అని అంటూ మిహి వైపుకి తిరిగి, మనం మళ్ళీ మాట్లాడుకుందాంరా, నేను టెక్స్ట్ చేస్తాను ఓకేనా అన్నాడు. మిహి కూడా బాధగా ఓకే అని అంటుంది. అర్జున్ అక్కడి నుండి వెళ్ళగానే వర్ష అక్కడికొచ్చి, ఏంటే మంచి ఛాన్స్ వదిలేశావు, ఇంకెప్పుడు చెప్తావే అన్నది వర్ష. చెప్తాను చెప్తాను, ఇలాంటి డిస్టర్బ్ చేసే వాళ్ళు ముందు కాదు మంచి ప్లేస్లో చెప్పాలి, అయినా వాడు ఎక్కడికి పోతాడే నన్ను వదిలేసి అన్నది. హహహ, నువ్వు అలానే టైం వేస్ట్ చేస్తూ ఉండు, ఎవరితో ఒకరితో ఎగరేసుకోపోతుంది, అసలుకే వాడికున్న ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా లేదు అన్నది వర్ష. నోరు ముయ్యవే, అయినా నా అర్జున్ నన్ను వదిలి ఎక్కడికి వెళ్తాడులే అన్నది. ఆహా అది చూద్దాం అన్నది వర్ష. సరే పద ఇంకెళ్దాం అని మిహిరా అనడంతో ఇద్దరు అక్కడి నుండి వెళ్ళి సెలబ్రేషన్లో జాయిన్ అవుతారు. కాలేజ్ ఫేర్వెల్ అయిన వారం తర్వాత ఒకరోజు వర్ష మిహిరా ఇంటికి వస్తుంది. వర్ష లోపలికి వస్తూనే, ఆంటీ మిహి ఎక్కడ ఉంది అని అడిగింది. మిహిరా తల్లి లక్ష్మి గారు, దాని రూమ్లోనే ఉందిరా అంటారు. అవునా, సరే నేను దాన్ని కలిసి వస్తాను ఆంటీ అంటుంది. కాలేజ్ అయిపోయింది కదా వర్ష, మరి నెక్స్ట్ ఏంటి, ఏం డిసైడ్ చేసుకున్నారు నువ్వు నీ ఫ్రెండ్ అని అడిగింది లక్ష్మి. నేనైతే ఎంఎస్ చేయడానికి ఫారిన్ చెక్కేద్దాం అనుకుంటున్నాను ఆంటీ, ఆ ప్లాన్ ప్రాసెసింగ్లోనే ఉంది.
గుడ్ గుడ్, మరి మీ ఫ్రెండ్ ఏం చేస్తుందంట? నేనా అంకుల్ని అడుగుతూనే ఉన్నాం, ఒక్క మాట నోరు తెరిచి చెప్పదే, ఏదో ఒకటి చూద్దాం అంటుంది కానీ అంటుంది లక్ష్మి. వర్ష చిన్నగా, హా ఈ పిచ్చిది ఇప్పుడే ఎక్కడ చెప్తే ఆ అర్జున్ గారు ఏదో ఒకటి డిసైడ్ అయ్యేదాకా ఇది కూడా డిసైడ్ అవ్వదు అని తనలో తాను గొణుగుతూ ఉంటుంది. లక్ష్మి గారు అది చూసి, ఏంటమ్మా ఏదో అంటున్నావే అంటుంది. ఏం లేదాంటీ, దానికి నాకు ఒకే కాలేజీలో సీట్ వచ్చింది, మరేం చేస్తుందో తెలియదు కదా. అవునా, మరి ఇంకేంటి, ఒకరికొకరు తోడుగా ఉంటారు కదా, చక్కగా నీతో రావచ్చు కదా అన్నది లక్ష్మి. హా ఆంటీ, అదే మాట్లాడాలని వచ్చాను. సరే వెళ్ళమ్మా, నేను టీ తీసుకుని వస్తాను అన్నది లక్ష్మి. ఓకే ఆంటీ అని మిహి ఉన్న రూమ్లోకి వెళ్తుంది వర్ష. మిహి మిహి అని రూమ్ అంతా వెతుకుతూ ఉంది. మిహి అక్కడ కనిపించదు. ఆంటీ లోపల ఉంది అన్నారు కదా, లేదేంటి అని అనుకుంటూ బయటికి వెళ్ళిపోతూ బాల్కనీలో ఉందేమో చూద్దాం అని అనుకుంటూ బాల్కనీలోకి వెళ్తుంది. మిహి రైలింగ్ మీద కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉన్నారా మేడం గారు, నీకోసం రూమ్లో వెతికానే అని అంటూ తన భుజం మీద చెయ్యి వేస్తుంది వర్ష. మిహి వర్ష వైపు చూస్తుంది. మిహి మొహం వాడిపోయి బాగా ఏడిస్తే ఉబ్బినట్టుగా కనిపిస్తుంది. వర్ష మిహిరను ఆ అవస్థలో చూసి తనకి ఎందుకో అనుమానం వస్తుంది. మిహి ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు? అప్పటిదాకా ఓదార్పు కోసం ఎదురు చూసిందేమో ఒక్కసారిగా వర్షాన్ని చుట్టేసి బావురుమంది అంతే. వర్షకు ఏం జరుగుతుందో ఏం అర్థం కాలేదు. మిహిరను అలా చూడడం తనకు అదే మొదటిసారి. ఏం జరిగిందో అర్థం కాకపోయినా తనను అంతగా బాధపెట్టే విషయం ఏదో పెద్దదే అని అర్థం చేసుకుని తనను అలానే వదిలేసింది. అలా ఏడ్చి ఏడ్చి అలసిపోయిన మిహిరను అక్కడే ఉన్న చైర్లో కూర్చోబెట్టి వాటర్ తీసుకొచ్చి ఇచ్చింది. గటగట తాగేసి సైలెంట్గా గ్లాస్ వైపే తీక్షణంగా చూస్తూ ఉంది. వర్ష తన చేతులను పట్టుకుని, ఇప్పుడు చెప్పు అసలు ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు, నిన్ను ఎప్పుడూ ఇలా చూడలేదే అని అడిగింది. మిహిరా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అలానే చూస్తూ ఉంది. మిహిరను ఇంకా ఇబ్బంది పెట్టడం మంచిది కాదని, సరే మిహి, నీకు చెప్పాలనిపిస్తేనే చెప్పు, లేదంటే లేదు, నిన్ను నేను అస్సలు బలవంత పెట్టను అన్నది వర్ష. మిహిరా కళ్ళు తుడుచుకుంటూ, నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తానే, అలా చెప్తే అయినా నా మనసులో బాధ కొంచెమైనా తగ్గుతుందేమో. అసలు ఏం జరిగిందంటే, 2 రోజుల క్రితం ఫేర్వెల్ పార్టీ అయిపోయాక బోరింగ్గా అనిపించి అర్జున్కి ఫోన్ చేశాను. మిహి చెప్పరా అన్నాడు అర్జున్. ఏమైపోయావు, 2 డేస్ నుండి కాల్ లేదు ఏమీ లేదు అని అడిగింది మిహి. కొంచెం వర్క్ ఉండి తిరుగుతున్నాను అన్నాడు. ఓ మరి ఇప్పుడు ఫ్రీనా? యాక్చువల్లీ నేనే నీతో మాట్లాడదాం అనుకున్నాను. ఆ మాట విని నా మనసులో అలజడి మొదలైంది. మిహి మనసులో, మాట్లాడతాడా, ఏం మాట్లాడతాడు, కొంపదీసి ప్రపోజ్ చేస్తాడా? నా వైపు నుండి ఏ సమాధానం లేకపోయేసరికి అర్జున్, మిహి ఉన్నావా అన్నాడు. హా చెప్పు అన్నది మిహి. ఇవాళ ఈవినింగ్ జాక్ ఫ్రాస్ట్లో కలుద్దాం.
7 కల్లా వచ్చేయ్, నేను వెయిట్ చేస్తూ ఉంటాను అన్నాడు. ఆ మాట వినేసరికి నా మనసు గాల్లో తేలిపోయింది, ఒళ్ళు జలధరించింది. ఓకే అర్జున్ బాయ్ అని కాల్ కట్ చేసేసాను. ఇన్ని రోజులు దేనికోసమైతే వెయిట్ చేశానో ఆ రోజు రానే వచ్చిందని చాలా సంతోషించాను. సాయంత్రం ఎప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు అర్జున్ దగ్గరికి వెళ్దామా అని ఒక్కో క్షణం లెక్క పెట్టుకున్నాను. అలా సాయంత్రం ఎలా ఉంటే అర్జున్కి నచ్చుతానో అని అనుకుంటూ రెడీ అయ్యి నా ఎగ్జైట్మెంట్ అదుపులో పెట్టుకుంటూ ఆనందంగా తను చెప్పిన ప్లేస్కి వెళ్ళాను. అప్పటికి ఇంకా అర్జున్ రాలేదు. వెళ్ళి కూర్చొని తన కోసం వెయిట్ చేస్తున్నాను. కొంచెంసేపటికి అర్జున్ వచ్చాడు. హాయ్ రా, సారీ చాలాసేపు అయిందా వచ్చి అని అడిగాడు అర్జున్. లేదు, ఒక అరగంట అంతే అన్నది. ఓ సరే, ఏమన్నా ఆర్డర్ చేసావా అన్నాడు. లేదు, నీకోసం వెయిట్ చేస్తున్నాను కదా, ఇప్పుడు చేస్తాను అని బేరర్ని పిలిచి 2 చాక్లెట్ ఫడ్జ్ ప్లీజ్ అని చెప్పింది. హే 2 కాదు 3 చెప్పు అన్నాడు. 3 ఎందుకురా అన్నది మిహి. చెప్పవే అని అంటూ ఉండగా తన ఫోన్ రింగ్ అయింది. తన ఫోన్ చూసుకొని నువ్వు ఆర్డర్ చేయి, ఒక 2 minutes అని అర్జున్ అక్కడి నుండి బయటికి వెళ్ళాడు. బేరర్కు ఆర్డర్ చేసి తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంతలో ఒక అమ్మాయి వచ్చి నా ముందు కూర్చుంది. నేను తనను చూసి, ఎక్స్క్యూజ్ మీ, మీరు కొంచెం వేరే చోట కూర్చుంటారా, మా ఫ్రెండ్ వస్తాడు అన్నది మిహి. ఆ అమ్మాయి అది నేనే అని తను ఏదో చెప్పేలోపే అర్జున్ అక్కడికొచ్చి తన భుజం మీద చేతులు వేశాడు. నాకు ఒక్క నిమిషం ఏం అర్థం కాలేదు. అర్జున్ వైపు అర్థం కాక చూస్తూ ఉన్నాను. అర్జున్ తన పక్కన కూర్చుని, ఏంటి మేడం గారు ఇంత లేటుగా వచ్చారు, ఎంతసేపు వెయిట్ చేయాలి తమరి కోసం అన్నాడు అర్జున్. ఆ అమ్మాయి ట్రాఫిక్ బాబా ఏం చేయను అని అంటూ తన చేతిని అర్జున్ చేతుల మీద వేసింది. ఇద్దరూ అలా నన్ను మర్చిపోయి మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. ఇందులో అర్జున్ నేను అనే మనిషిని అక్కడ ఉన్నానని గుర్తు తెచ్చుకున్నాడేమో నా వైపు తిరిగి, ఏమైంది అలా చూస్తున్నావు అని అడిగాడు. మిహి తను ఎవరు అన్నట్టు చూసింది. ఓ చెప్పలేదు కదూ, తన పేరు భూమి, మన కాలేజీనే, కాకపోతే వేరే బ్రాంచ్ అన్నాడు. మిహి మనసులో మా కాలేజీనా, నేనెప్పుడు చూడలేదే అని అనుకుంటూ ఉండగా అర్జున్ నా మనసులో మాట గ్రహించినట్లు, తను నీకు అంతగా తెలుసుండదులే, మేడం గారు రెగ్యులర్గా కాలేజీకి రారు అన్నాడు. అర్జున్ స్టాప్ it అన్నది భూమి అని చాలా క్లోజ్గా తన భుజం పైన ఒక్కటిచ్చింది. అర్జున్తో నేను కాకుండా వేరే అమ్మాయి క్లోజ్గా ఉండడం నాకు నచ్చలేదు, కానీ ఎలా చెప్పను, అది ఆ అమ్మాయి ముందు, అందుకే సైలెంట్గా ఉన్నాను. అర్జున్ నేను సైలెంట్గా ఉండడం చూసి, ఏమైంది అలా ఉన్నావు, ఒంట్లో బాగానే ఉందే? నేనేం మాట్లాడలేదు, కానీ మళ్ళీ నేనే ఎందుకో రమ్మన్నావు అన్నాను. ఓ అదా, భూమిని నీకు పరిచయం చేద్దామని అన్నాడు అర్జున్. తను నీకెప్పుడు నుండి పరిచయం, ఎలా తెలుసు, మీ ఇద్దరు ఫ్రెండ్సా, ఎలా అయ్యారు అని అడిగింది. అర్జున్ అది నువ్వు ఉండు మిహి, అర్జున్ నిన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. తను నాకు ఫ్యామిలీ ఫ్రెండ్, మా ఫ్యామిలీ తన ఫ్యామిలీ మంచి ఫ్రెండ్స్, ఒక పార్టీలో కలిసాం, అప్పుడే తెలిసింది అర్జున్ మన కాలేజ్ అని, అలా మా పరిచయం స్టార్ట్ అయింది అన్నది భూమి. నేను అర్జున్ వైపు చూసి, మరి ఇన్ని రోజులు నాకు ఈ సంగతి చెప్పలేదేంటి అర్జున్ అని అడిగింది. హా, చెప్పాలనుకున్నా, బట్ మేడం గారు ఒప్పుకున్నాక చెప్పచ్చులే అని ఆగాను అని తన కళ్ళలోకి తదేకంగా చూస్తున్నాడు. నాకు అప్పటికే అనుమానం స్టార్ట్ అయింది, ఎక్కడ తనను తన లవర్ అంటాడేమో అని. నాకేం అర్థం కానట్టు. ఏం ఒప్పుకున్నాక అర్జున్ అని అడిగింది మిహి. నా లవ్ని ఎప్పుడు ఒప్పుకుంటే అప్పుడు నీకు చెప్దాం అనుకున్నాను అని అంటూ తనను చాలా ప్రేమగా చూస్తున్నాడు. అంతే, ఆ క్షణం నా కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. నా మనసు ఎవరో కత్తిపెట్టి గుచ్చుతున్నట్టు అనిపించింది. నా గుండెలో బాధ కన్నీరు కన్నీరుగా మారి కళ్ళల్లో నుండి దూకే ప్రయత్నం చేస్తున్నాయి. ఇంకా అక్కడ ఉండలేకపోయాను. కళ్ళల్లో బాధను దాచుకుంటూ ఫోన్ వచ్చిందన్న నెపంతో అక్కడి నుండి బయటపడ్డాను. అర్జున్ ఓకే అన్నాడు, కానీ నా వెనక రావటం కానీ నేను డ్రాప్ చేయనా అని కానీ అడగలేదు. అక్కడి నుండి బయటికి వచ్చి ఒక్కసారిగా ఏడ్చేశాను. ఇద్దరినీ గ్లాస్ డోర్లో నుంచి ఒక్కసారి చూశాను. ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళిద్దరిని అలా చూసి నా గుండె వేయి ముక్కలైపోతుంది. ఏం చేయలేక అక్కడి నుండి వచ్చేసాను. ఆ తర్వాత నా బాధను ఎవరికి చెప్పుకోవాలో ఏం చేయాలో అర్థం కాలేదు. నీకు చెప్దామని అనుకున్నా కానీ చెప్పలేక ఆగిపోయాను. ఈ 2 రోజుల నుండి నాలో నేనే ఏడుస్తూ బాధపడుతూ అమ్మ వాళ్ళ ముందు నటిస్తూ నన్ను నేను ఈ నాలుగు గోడల మధ్య బంధించుకున్నాను. ఇన్ని రోజులు అర్జున్కి నేనంటే ఇష్టమని భ్రమపడ్డాను. కానీ అతను నన్ను కేవలం ఒక ఫ్రెండ్గా మాత్రమే చూస్తాడని తెలిసి కుమిలిపోయాను అని అంటూ వర్షాన్ని చుట్టేసి బాధపడుతూ ఉంది మిహిరా. మొత్తం విన్న వర్షకు మిహిరను ఎలా ఓదార్చాలో ఏమని చెప్పి తన బాధను పోగొట్టాలని ఆలోచిస్తూ ఉండిపోయింది వర్ష. మిహిరా చెప్పింది నిజమే. అర్జున్ని మిహిరను చూస్తే ఎవరైనా లవర్స్ అని అనుకుంటారు. అంత కేరింగ్గా చూసుకునేవాడు అర్జున్ అంత సడన్గా తన లైఫ్లో భూమి ఎలా వచ్చింది? ఏ విషయమైనా దాచకుండా మిహిరతో షేర్ చేసుకునే అర్జున్ తన లవ్ మ్యాటర్ దాచాడంటే నమ్మశక్యంగా లేదు వర్షకి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.